Honorable and our beloved CM YS Jagan Mohan Reddy Garu and all the dignitaries on the dais of the dais and who have gathered here, a very good morning to you. This is Princey Angel. I'm from Chichnada. Currently, I'm pursuing final year BTech in Swarnandhra College of Engineering and Technology, Narsapur. Actually నేను ఒక పూర్ ఫ్యామిలీలో పుట్టడం జరిగింది. మా నాన్నగారి పేరు ప్రసాద్, మా అమ్మ పేరు రజనీ అండి. మా నాన్నగారు ఒక పేద రైతు. సో మా డైలీ నీడ్స్ని కూడా ఫుల్ఫిల్ చేసుకోలేనంత లోవర్ స్టేజ్ మాది. నా స్టడీస్ అన్ని కూడా, నా స్కూల్ స్టడీస్ అన్ని కూడా నేను గవర్నమెంట్ స్కూల్లోనే చదువుకున్నాను. ఇప్పుడున్నంత హై ఫెసిలిటీస్, ఇప్పుడున్నంత క్వాలిటీ ఎడ్యుకేషన్ అప్పటి రోజుల్లో ఉండేది కాదు. చాలా కష్టంగానే నా స్టడీస్ని నేను కంటిన్యూ చేసుకుంటూ వచ్చాను. సో అలా ఉంటున్న టైంలో మా యువతి యువకులందరికీ చాలా ఆస్పిరేషన్స్ ఉంటాయి. మాకు కూడా పెద్ద పెద్ద చదువులు చదువుకోవాలి, ఉన్నత స్థానాలకు ఎదగాలని మాకు కూడా చాలా కోరికలు ఉంటాయి. బట్ ఫైనాన్షియల్ సపోర్ట్ చేయదు, ఫ్యామిలీ కోఆపరేట్ చేయదు. సో నాకు చిన్నప్పటి నుండి ఇంజనీర్ అవ్వాలని చాలా డిజైర్ ఉండేది. బట్ నేను అనుకునేదాన్ని మాకున్న ఫైనాన్షియల్ కండిషన్స్ని బట్టి అది చాలా ఇంపాసిబుల్ థింగ్ అని నేను అలాగే అనుకునేదాన్ని. ఎందుకంటే మా సీనియర్స్ వరకు ఎలా ఉండేది అంటే, ఎవరైతే ఎంసెట్లో మంచి ర్యాంక్ తెచ్చుకుంటారో 35,000 వరకు గవర్నమెంట్ ఫీజు పే చేసేది, రిమైనింగ్ ఫీజు అంతా స్టూడెంటే పే చేసుకోవాలి. ఆ రిమైనింగ్ ఫీజు కూడా పే చేసుకోలేనంత లోవర్ స్టేజ్ నాది. సో నేను ఇంజనీరింగ్ చదవలేనేమో, నా కల నా కలలానే మిగిలిపోతుందేమో అనుకుంటున్న టైంలో, అదే టైంలో జగన్ గారు రెండు బ్యూటిఫుల్ స్కీమ్స్ ఇంట్రడ్యూస్ చేశారు. JaganannaVidyaDeevena. JaganannaVidyaDeevena ద్వారా without any admission fees college లో జాయిన్ అయ్యి ఇప్పుడు నేను ఫైనల్ ఇయర్ చదువుతున్నానండి. కాలేజ్కు ఒక్క రూపాయి కూడా నేను కట్టలేదు, మొత్తం జగన్ అన్న గారే కట్టారు. అందుకు మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. అలాగే కాలేజెస్ లో అకాడమిక్ కి సంబంధించిన ఫీజులే కాదు, ఆల్టర్నేట్ గా చాలా ఖర్చులు ఉంటాయి. మెయింటెనెన్స్ ఖర్చులని, ట్రాన్స్పోర్ట్ ఖర్చులని, హాస్టల్ ఫీజెస్ అని అవన్నీ ఉంటాయి. అవి ఎవ్వరూ పట్టించుకోరు, అవి ఓన్లీ పేరెంట్స్ మీదే పడే బర్డెన్ అండి. బట్ AP లో ఎవరు ఎక్స్పెక్ట్ చేయని గిఫ్ట్ లాగా జగన్ గారు వసతి దీవెన స్కీమ్ ని ఇంట్రడ్యూస్ చేయడం వల్ల AP లో ఉన్న ప్రతి ఒక్క స్టూడెంట్ చాలా కంఫర్టబుల్ గా తమ యొక్క స్టడీస్ ని కంటిన్యూ చేసుకోవడానికి గవర్నమెంట్ నిజంగా ఎంతో సపోర్ట్ చేస్తుందండి. అందుకు మా జగన్ గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. ఇంజనీరింగ్ అంటే ఓన్లీ ఎకడమిక్సే కాదు, ఆల్టర్నేట్ గా చాలా చేయాలి, ఇంటర్న్షిప్స్ చేయాలి, సర్టిఫికేషనల్ కోర్సెస్ చేయాలి. సో అవన్నీ బయట చేయాలంటే చాలా వేల రూపాయలు ఖర్చు అవుతూ ఉంటది. ఒక్కొక్క సర్టిఫికేటే 30,000, 15,000 రూపాయల వరకు ఖర్చు అవుతూ ఉంటది. బట్ మన AP government free internships provide చేయడం, 15,000 రూపాయల నుంచి 20,000 రూపాయల వరకు ఖర్చు చేసే మైక్రోసాఫ్ట్ సర్టిఫికేషన్స్ మన AP గవర్నమెంట్ లో ఉన్న ప్రతి ఒక్క స్టూడెంట్ చేత 1,25,000 స్టూడెంట్స్ చేత ఫ్రీగా చేయించిందండి. అందుకు జగన్ గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. అండ్ అలాగే ఇంజనీరింగ్ లో ఇంజనీరింగ్ ఎడ్యుకేషన్ లో సార్ తీసుకొచ్చిన సమూలమైన మార్పుల వల్ల ఇంజనీరింగ్ ఎడ్యుకేషన్ యొక్క క్వాలిటీ అనేది బాగా ఇంప్రూవ్ అయిపోయింది. దానికి ప్రూఫే ఈ రోజున AP గవర్నమెంట్ లో రెసిషన్ పీరియడ్ లో కూడా ప్రతి ఒక్కరు పెద్ద పెద్ద కంపెనీలకి హై హై ప్యాకేజెస్ కి ప్లేస్ అవుతున్నారంటే that's all credit goes to you sir. Thank you so much sir. And అలాగే మా ఫ్రెండ్స్ కి చాలా మందికి సివిల్స్ చదువుకోవాలని, కొంతమందికి అబ్రాడ్ వెళ్ళి చదువుకోవాలని చాలా ఆశలు ఉంటాయి. బట్ వాళ్ళకున్న ఫైనాన్షియల్ కండిషన్స్ బట్టి అవేవి పాసిబుల్ చేసుకోవాలని లైఫ్ స్టోరీస్ మనకి చాలానే తెలుసు. బట్ మన AP గవర్నమెంట్ ఎవరు ఎక్కడ స్టడీస్ ని డిస్కంటిన్యూ చేయకూడదన్న ఉద్దేశంతో సివిల్ సపోర్ట్మెంట్ అనే స్కీమ్ ద్వారా సివిల్స్ చదువుకోవాలనుకుంటున్న వాళ్ళకి, అబ్రాడ్ వెళ్ళి చదువుకోవాలనుకుంటున్న వారికి కోటి రూపాయలు పైనే గవర్నమెంట్ మనకి సపోర్ట్ చేస్తుందండి. ఇంత సపోర్ట్ ఇప్పటికొచ్చి ఎవరు ఎక్కడా చెయ్యలేదండి. సో ఇంత క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్స్ ని గవర్నమెంట్ మాకు ఇవ్వడం వల్ల నాలాంటి సాధారణ స్టూడెంట్స్ కూడా బాగా చదువుకొని ఒక మంచి హై ప్యాకేజ్ తో ప్లేస్ అవడం జరుగుతుంది. నేను ఒక ఎగ్జాంపులే. నేను ఒక రైతు కుటుంబం నుంచి వచ్చి ఈరోజు ఇంజనీరింగ్ అయ్యి ఫైనల్ ఇయర్ స్టార్టింగ్ లోనే కాలేజ్ లో జరిగిన ఫస్ట్ క్యాంపస్ ఇంటర్వ్యూలో 8.5 LPA తన ఉద్యోగం తెచ్చుకున్నానంటే that's all credit goes to you sir. Thank you so much sir. నేను ఒక ఎడ్యుకేషనే కాదు, ఈ రోజు నాకు ఉద్యోగాన్ని కూడా సంపాదించుకోగలగాలంటే ఓన్లీ because of Jagan గారు sir. Thank you so much అన్న. అండ్ అలాగే ఓన్లీ స్టడీసే కాదు, మా ఫ్యామిలీ విషయానికి వచ్చేస్తే మా డాడీకి రైతు భరోసా అనే సపోర్ట్ చేస్తున్నారు. మా మమ్మీకి చేయూత అనే స్కీమ్ ద్వారా, మా తమ్ముడు చదువుకోవడానికి జగనన్న అమ్మఒడి అనే స్కీమ్ ద్వారా.